Okay, good morning, good morning Vestige. నా పేరు Vijay from Suryapet, crown director in Vestige. Okay, ఈరోజు మనం భాస్కర్ రెడ్డి గారి వాళ్ళ మిర్చి తోటలో ఉన్నాం. సార్కి 15 రోజుల క్రితం మన వెస్టీజ్ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. అగ్రి గోల్డ్, అదేవిధంగా అగ్రి హ్యూమిక్, అగ్రి ఎయిట్ అనే ప్రోడక్ట్స్ అనేది మనకి రిఫర్ చేయడం జరిగింది. సార్ యొక్క మాటల్లో రిజల్ట్ తెలుసుకుందాం. సార్ది వచ్చేసి మనకి పెరకకొండారం గ్రామం, శాలిగౌరారం మండలం. సార్ పేరు భాస్కర్ రెడ్డి గారు. సార్ యొక్క మిర్చి తోటలో ఉన్నాం మనం. ఒకసారి సార్ మాటల్లోనే తెలుసుకుందాం. సార్, మీరు ఏమేమి వాడారు Vestige products?
Agri gold, agri humic వాడినా. ఒక ఎకరానికి వాడు నాకు 4 ఎకరాలు వేసిన, 3 ఎకరాలు వేసిన మిర్చి. 3 ఎకరాలల్లో ఒక ఎకరం వాడదామని యూజ్ చేసిన. చేస్తే ఒక ఎకరం కొట్టి రిజల్ట్ చూద్దామని చెప్పేసి 15 రోజుల కింద ఒక ఎకరం కొట్టి దాన్ని చూసిన. కొడితే దీనికి దీనికి డిఫరెన్స్ చాలా తేడా వ్యత్యాసం అనేది ఉన్నది. కాబట్టి ఒకసారి దీని పరిస్థితి బాగుంది, రిజల్ట్ బాగుంది. అగ్రి హ్యూమిక్, అగ్రి ప్రొటెక్ట్ అనేది బాగా యూస్, గోల్డ్ బాగుంది. ఇగో ఇవి ఈ బాటిల్ వాడినా, ఇగో ఇవి ఇది ఏంటంటే ఇంకోటి ఉంటుంది, కలిపి వాడితే సూపర్ రిజల్ట్ ఉంది. దీనికి ఇంచుమించు సగం సగం డిఫరెన్స్ తేడా వచ్చేసింది. ఎలాంటి రోగం కానీ ముడత కానీ వైరస్ కానీ ఉండే ఫస్ట్ వైరస్ ముడత అన్నీ ఎగిరిపోయినాయి. కొడితే అద్భుతంగా ఉంది ప్రోడక్ట్. వాడచ్చు రైతులందరూ, 100% వాడచ్చు.
కొట్టింది కొట్టంది చూపి ఒకసారి వీడియో, ఒకసారి వీడియో
కొట్టంది కొట్టంది ఎంత డిఫరెన్స్
ఓకే
చూపి.
ఉందంటే సగం.
ఫ్రెండ్స్, ఒకసారి లెఫ్ట్ సైడ్లో చూడండి. ఒకసారి మనకి వెస్టీజ్ ప్రోడక్ట్ వాడిన తోట అండి ఇది మనకి. అదేవిధంగా మనకు చూస్తే కనుక రైట్ సైడ్లో మనం చూస్తే వెస్టీజ్ ప్రోడక్ట్ వాడంది. మనకి చూస్తే రెండు తోటలు కూడా ఒకే రోజు మనకి ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. ఈరోజు మనం ఒకసారి చూస్తే అద్భుతమైన రిజల్ట్స్ కనపడతా ఉంది. సార్ని భాస్కర్ రెడ్డి గారిని మనకి పరిచయం చేసిన వ్యక్తి సార్ రవీందర్ రెడ్డి గారు. అదేవిధంగా రవీందర్ రెడ్డి గారిని పరిచయం చేసిన వ్యక్తి సార్ అనంతుల శ్రీను గారు, సార్ సిల్వర్ డైరెక్టర్. ఒకసారి చూడండి, మనకి వెస్టీజ్ ప్రోడక్ట్లో ఎంత క్వాలిటీ, క్వాంటిటీ, ఎంత అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయంటే ఒకసారి ఈరోజు చూస్తే కనుక మనం ఈ ప్రోడక్ట్ రైతులకు ఇవ్వడం వల్ల రైతుల్ని మనకి పెట్టుబడి తగ్గించడానికి, అదేవిధంగా దిగుబడిని పెంచడానికి మనకి వెస్టీజ్ ప్రోడక్ట్ అనేది చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ వెస్టీజ్ ప్రోడక్ట్ వాడడం వల్ల వాళ్ళ యొక్క దిగుబడిని పెంచడానికి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మనకి పెట్టుబడిని కూడా తగ్గిస్తూ వాళ్ళ యొక్క వాతావరణ పరిస్థితులు మనకి చూస్తే ప్రకృతిని మనం కాపాడుతాం, దాంతోపాటు భూమిని కూడా కాపాడటానికి వెస్టీజ్ ప్రోడక్ట్ అనేది సహాయపడతా ఉంది. Thank you Vestige, thank you, thank you, wish you wealth.